Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్ కి షాక్ ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అధికారం అంతా ఎవరు చేపడతారు? ఎలక్షన్ కమిషన్ చేతుల్లోనే ఉంటుంది. కానీ ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఎలా ఉండాలి? పార్టీలకు అతీతంగా నిష్పక్షపాత ధోరణిలో ఉండాలి. కానీ అలా జరుగుతుందా అంటే జరగట్లేదు. అధికార పార్టీకే కొమ్ము కాస్తున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలన్నీ కూడా ఫిర్యాదుల మీద ఫిర్యాదులు ఎలక్షన్ కమిషన్కి చేస్తూ ఉన్నారు. సో ఎలక్షన్ కమిషన్ చర్యలు ఇమీడియట్గా తీసుకుంటుందా అంటే కొంచెం మందకొడిగా తీసుకుంటున్నమాట వాస్తవమే. కానీ నిదానంగా అయినా సరే చర్యలు అయితే తీసుకుంటున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ డీజీపీగా ఉన్నటువంటి Rajendranath Reddy ఆయనని అక్కడ నుంచి తొలగించాలి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చీఫ్ సెక్రటరీ గారికి ఉత్తర్వులు జారీ చేసింది. మరి దానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, Rajendranath Reddy గారు ఒక డీజీపీగా కాకుండా అధికార పార్టీకి సంబంధించిన నేతలాగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు ఫిర్యాదులు చేసే కదా. పోనీ ఫిర్యాదులు చేశారని ప్రతిపక్ష పార్టీలు కాబట్టి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళను అధికారులను ఇదే విధంగా అంటూ ఉంటారు అనుకోవచ్చు. కానీ ఎలక్షన్ కమిషన్ వీళ్ళు చెప్పినంత మాత్రం ఆ విధంగా మారుస్తారా, ఆ విధంగా ఉత్తర్వులు జారీ చేస్తారంటే ససేమిరా కాదు. ఖచ్చితంగా విచారణ చేపడతారు. అసలు నిజంగానే ఆ డీజీపీ గారు అధికార పార్టీ కొమ్ము కాస్తున్నారా, వాళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంది, ఇవన్నీ కూడా విచారణ చేపట్టిన తర్వాతే ఈ విధంగా వాళ్ళు ఉత్తర్వులు జారీ చేస్తారు. సో ఇప్పుడు ఉత్తర్వులు జారీ చేశారు చీఫ్ సెక్రటరీ గారికి అంటే ఏంటి, ఖచ్చితంగా ఆయన అధికార పార్టీ కొమ్ము కాస్తున్నారు అనే దానికి నిదర్శనం. సో ఇక్కడ గతంలో ఈయన చేసింది ఏంటి, మామూలుగానే ఈయనకంటే పదకొండు మంది సీనియర్లు ఉంటే వారందరినీ ప్రక్కన పెట్టి ఒక రెగ్యులర్ డీజీపీని కూడా రిక్రూట్ చేయవలసింది పోయి ఈయనని తీసుకొచ్చేసి అదేవిధంగా రెండు సంవత్సరాల రెండు నెలల్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సో దీనికి కృతజ్ఞతగా మరి Rajendranath Reddy గారు ఏం చేస్తున్నారు, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ఘటనలు, ప్రతి చిన్న విషయానికి ప్రతిపక్షాలపైనే కేసులు, పైగా ఒక దళితులపైన దళితుల కేసులు అంటే ఎస్సీల పైన ఎస్సీల కేసులు పెట్టిన ఘనత కూడా Rajendranath Reddy గారి హయాంలోనే జరిగింది. సో ఇక్కడ పోలీసులు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ హెడ్ కదా ఆయన, ఎలా వ్యవహరిస్తున్నారు అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు ఫిర్యాదు చేస్తే వారిపైనే కేసులు నమోదుతున్నాయి అని చెప్పేసి ప్రధానమైన ఆరోపణ. మరి ఆ ఆరోపణలన్నీ కూడా వాస్తవమా కాదా అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ విచారణ చేపడుతుంది కదా. ఆ విచారణ చేపట్టిన క్రమంలో ఇదే తేటతెల్లమైంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డీజీపీగా మరి రాజేంద్ర రెడ్డి గారు కనుక కొనసాగితే ఎలక్షన్స్ అనేవి సజావుగా కొనసాగవు, ఖచ్చితంగా అది అధికార పార్టీకి అనుకూలంగానే వ్యవహరిస్తూ ఉంటారు. మరి ఇటీవల జరిగిన పరిణామాలన్నీ కూడా అదే నిర్దేశిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మార్చాలి అని అనుకున్న క్రమంలో ఎలక్షన్ కమిషన్ ఈ చర్య చేపట్టింది. పైగా సోమవారం అంటే ఈరోజు ఉదయం పదకొండు గంటలకెల్లా ఆయన్ని అక్కడి నుంచి బదిలీ చేయాలి, వేరే ప్రాముఖ్యత లేని అంటే ఎలక్షన్స్కి ఎటువంటి సంబంధం లేని దాంట్లోనే Rajendranath Reddy గారిని కేటాయించాలి అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా ఉత్తర్వులు జారీ చేసింది. సో అయితే ఇప్పుడు ఒక ముగ్గురిని మాత్రం ప్రతిపాదన చేయమని చెప్పేసి సిఎస్ గారికి నోటీసులు ఇచ్చారు. సో ఆ ముగ్గురు ఎవరు ఏంటి అని అని చెప్పేసి అంటే సీనియర్ మోస్ట్ అధికారులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సార్ట్అవుట్ చేసి, పైగా సీనియర్ మోస్టే కాదండోయ్, గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఎలా ఉంది అన్నీ వాళ్ళని పరిశీలించి పంపించాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందులో ప్రముఖంగా వినపడుతున్న పేరు ఏంటి అంటే ద్వారకా తిరుమలరావు గారు. ఈయన ప్రస్తుతం ఆర్టీసీ ఎండీగా కొనసాగుతూ ఉన్నారు. సో ఇటువంటి క్రమంలో ఆయన్ని తీసుకొచ్చి అక్కడ డీజీపీగా పెట్టాలి అనే ప్రతిపాదన కూడా ఉంది అట. అంటే సర్వీస్ ప్రకారంగా కావచ్చు, సీనియారిటీ ప్రకారంగా కావచ్చు, ఏ ప్రకారంగా చూసినా. సో అతనే అవుతారా లేదా ఇంకెవరైనా అవుతారా, మొత్తం మీద ముగ్గురు పేర్లు అయితే మాత్రం ఎలక్షన్ కమిషన్కి వీరు పంపించవలసి ఉంది. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ పడబోతుందా అనేది చాలా కీలకం. సో వీరేంటి అంటే వ్యవస్థలను నమ్ముకున్నాం అని చెప్పేసి ఉన్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు చెబుతూ ఉన్నాయి. అదేమిటి అంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, పదే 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 చంద్రబాబు నాయుడు గారిని అనేది ఏంటి అంటే వ్యవస్థల్ని వాడుకోవడంలో జ చంద్రబాబు నాయుడు గారు దిట్ట అని చెప్పేసి అన్నారు. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే వాళ్ళ వ్యాఖ్యలు వేరు, ఇక్కడ జరుగుతున్నది వేరు అనే దానికి నిదర్శనంగానే కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ వ్యవస్థలను వాడుకుంటున్నదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు అని చెప్పేసి, అంటే ఎవరు ఏదైనా సరే ఇక్కడ వీళ్ళు చెప్పినట్లుగా నడవాలి, న్యాయపరంగానో లేదా చట్టపరంగానో వాళ్ళ యొక్క కర్తవ్య పరంగానో మాత్రం నిర్ణయం తీసుకోవడానికి అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా లేదా అధికార పార్టీలోని పెద్దలు ఇంకెవరైనా ఉంటే వాళ్ళందరూ చెప్పినట్లుగానే వీళ్ళ యొక్క వ్యవహార శైలి. అదేమిటి అంటే కృతజ్ఞత భావం అనమాట. ఎంతోమంది సీనియర్లను కాదని చెప్పేసి Rajendranath Reddy గారికి డీజీపీ పదవి ఇచ్చారు కదా. సో ఆ ఇచ్చిన క్రమంలో దానికి ఉడతాభక్తి సాయంగా ఆయన ఏం కోరుకుంటే ఆ విధంగా ఆయన ఎలా చెప్తే అలా ఫాలో అవుతున్నారు అని చెప్పేసి అపవాదు కూడా ఉంది. సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు డీజీపీగా ఆయన స్థానంలో మరొకరిని తీసుకొస్తున్నారు. సో బై ఈవినింగ్ అంటే సాయంత్రం కల్లా కూడా ఖచ్చితంగా అక్కడ కొత్త డీజీపీగా వేరే ఒకరు నియమించబోతున్నారు. సో మొత్తం మీద ఇప్పుడు చెప్పవలసి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పెద్ద దెబ్బగా ఉండబోతుంది అని చెప్పేసి సాధారణ ప్రజలతో పాటు రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం అది ఏ మేరకు ఆ ఎన్నికలపైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్కి కొత్త డీజీపీ రాబోతున్నారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.